వృషభ రాశి వారు మే నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఈ తప్పులు మాత్రం అసలు చెయ్యవద్దండి. ఆ శివయ్య మీ తలరాతని మార్చబోతూ ఉన్నాడు. నమ్మలేని రాజయోగం మీకు కలగబోతూ ఉంది. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఆ శివయ్య మీ తలరాతని ఏ విధంగా మార్చబోతున్నాడు, మీ జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం గ్రహబలం చాలా బాగుంటుంది. ప్రారంభించిన కార్యక్రమాలను నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. భవిష్యత్ ప్రణాళికలు రచించడానికి ఇది సరైన సమయము. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మనసును స్థిరంగా ఉంచుకుంటే మేలు జరుగుతుంది. సూర్య ఆరాధన చెయ్యాలి. మీకు అంతా కూడా మేలే కలుగుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగంలో చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆగిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ప్రణాళికలతో పని చెయ్యండి. ఆర్థికంగా లాభం పొందుతారు. మీ నిర్ణయాలు సంపదను పెంచుతాయి. స్థిరాస్తి లాభాలు. ధర్మబుద్ధితో వ్యవహరించండి. వ్యాపారంలో ఏకాగ్రత చాలా అవసరం. సానుకూల ఫలితాలు, ప్రశాంత జీవితం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మిని స్మరించండి. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారిపోతుంది. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు మీరు పాటించాల్సి ఉంటుంది. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు అందరూ కూడా వృషభ రాశికి సంబంధించిన వారు అవుతారు. వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం అనేది చాలా మారిపోబోతుందండి. వృషభ రాశి వ్యక్తులు ఈ సమయంలో గణనీయమైన పరివర్తన మరియు వృద్ధిని అనుభవిస్తారు. ఓర్పు మరియు పట్టుదలతో సంప్రదించినట్లయితే కనుక స్థిరమైన పునాదిని పొందుతారని అంచనా వేయవచ్చు. బృహస్పతి సంచారం కారణంగా ముఖ్యంగా కెరియర్ మరియు ఆర్థిక రంగాలలో సవాళ్లు మరియు అవకాశాల కాలాలను తెస్తుంది. ముఖ్యంగా ఈ ఏడాది ప్రారంభంలో గుండెకి సంబంధించిన సమస్యలతో ఆరోగ్యం ఆందోళనకరంగా కూడా ఉండవచ్చు. అయితే బృహస్పతితో సహా శుభగ్రహాల ప్రభావంతో విద్య, వృత్తి మరియు ఆర్థికంతో సహ జీవనంలోని వివిధ అంశాలతో విజయానికి అవకాశాలు అనేవి ఉంటాయి. మొత్తం మీద ఈ వృషభ రాశి వ్యక్తులకు గణనీయమైన పురోగతి మరియు వ్యక్తిగత అభివృద్ధి ఈ సంవత్సరంగా అంచనా వేయబడి ఉంది. కెరియర్ పరంగా గురు సంచారము ఈ సంవత్సరం మొదటి అర్ధ భాగంలో కొన్ని జాప్యాలు మరియు ఆర్థిక ఇబ్బందులకు దారి తీయవచ్చు. కానీ రెండవ అర్ధభాగం కెరియర్ పురోగతి మరియు ఆర్థిక లాభాలకు మంచి అవకాశాలను కూడా ఇస్తుంది. ఆరోగ్యం ఆందోళనకరంగా ఉండవచ్చు. ముఖ్యంగా ప్రారంభంలో గుండెకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే సరైన జాగ్రత్త మరియు శ్రద్ధతో ఏడాది పొడవునా కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ముఖ్యంగా బృహస్పతి గ్రహాల ప్రభావం విద్యలో గణనీయమైన ప్రయోజనాలను తెస్తుంది. అధ్యయనాలు మరియు పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు కూడా అందిస్తుంది. ఈ సంవత్సరం వ్యక్తిగత సంబంధాలు కొన్ని సవాళ్లు మరియు ఇబ్బందులను తీసుకురావచ్చు. అలాగే వృద్ధి మరియు సయోధ్యకు అవకాశాలు కూడా ఉంటాయి. ఓర్పు మరియు అవగాహన కూడా చాలా కీలకం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం బృహస్పతి ప్రభావం సంచారంతో బృహస్పతి సంచారం మీ కెరియర్ మరియు ఆర్థిక పరిస్థితులను ప్రభావం చేస్తుంది. ఏడాది పొడవునా కూడా సవాళ్లు మరియు అవకాశాలను తెస్తుంది. రాహు మరియు కేతువుల ప్రభావం కొన్ని ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు. ముఖ్యంగా పెట్టుబడులు మరియు వ్యక్తిగత సంబంధాల వంటి రంగాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బృహస్పతితో సహా ప్రయోజనకరమైన గ్రహాలు వృత్తి, విద్య మరియు ఆర్థికంతో సహజీవితంలోని వివిధ అంశాలతో సానుకూలమైన ఫలితాలను అయితే తెస్తాయి. శని ప్రభావం కొన్ కొన్ని సవాళ్ళు అయితే తెచ్చిపెట్టవచ్చు. ముఖ్యంగా ఈ ఏడాది మొదటి అర్ధ భాగంలో కానీ పట్టు పట్టుదల మరియు ఓర్పుతో ఈ సవాళ్ళు మీరు అధిగమించి ఉన్నారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృషభము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారు రాశి చక్రంలో రెండవ రాశిగా చెప్పాలి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వీరు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని వీరు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారుతుంది. దీనివల్ల నష్టం చేకూరుతుంది కనుక మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేసేస్తూ ఉంటారు. అలాగే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించట, నాణాలు సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం ఉండి మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరు వయసులో శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా బాగా లాభిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వారి భార్య వైపు నుండి కూడా చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.